Praise the Lord. దేవుని బిడ్డ, సృష్టిలో మొదటి హత్య ఎప్పుడు జరిగింది? ఎక్కడ జరిగింది? ఆ హత్యని ఎవరు చేశారు? దానికి కారణాలేంటి? హత్య జరిగిన తర్వాత ఆ శవాన్ని ఎక్కడ పూడ్చిపెట్టారు? దానికి ఆధారాలేంటి? దానిని ఎవరు తీర్పు తీర్చారు? ఆ హత్య చేసిన తర్వాత హంతకుడు ఏమయ్యాడు? ఆ హత్య చేయబడిన వ్యక్తి మరణించిన తర్వాత ఇంకేమన్నా చేశాడా? ఇలాంటి విషయాలు మనం ఈరోజు ధ్యానం చేయబోతున్నాం. దేవుని బిడ్డ, మనము adikandam నుండి ప్రకటన గ్రంథం వరకు ధ్యానం చేయటానికి మనం పూనుకున్నాము. ఈ దిన ధ్యానం కొరకు మనము adikandam నాలుగో అధ్యాయం తొమ్మిది పది వచనాలు ధ్యానం చేయబోతున్నాం. దానికి ముందుగా దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. ప్రార్థనా పూర్వకంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాం. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. ప్రియమైన పరలోకంలో ఉన్న పరిశుద్ధ తండ్రి, ప్రియమైన యేసయ్య, ప్రియమైన పరిశుద్ధాత్మ తండ్రి, నాయనా ఈ సమయంలో పరలోకపు తండ్రి యేసయ్య నామంలో మీ సన్నిధిలోకి వచ్చి మిమ్మల్ని వేడుకుంటున్నాం ప్రభా. పరమ తండ్రి, నీవు నీ ఆత్మని పంపించి నీ ఆత్మ ద్వారా మాతో మాట్లాడే దేవుడు తండ్రి. నాయనా ఈ దినముల అంతమందు నాయనా నీ ఆత్మని మా మీద కుమ్మరించి నీ ఆత్మ ద్వారా నాతో మాతో మాట్లాడే దేవుడు ప్రభా. నాయనా ఈరోజు నీ వాక్యం వెల్లడి అవుతుండగా నీ ఆత్మాభిషేకం నా మీద ఉంచండి. నీ ఆత్మాభిషేకము నాయనా ఈ కార్యక్రమాన్ని చూస్తూ వింటూ ఉన్న ప్రతి కుమారుడు కుమార్తె మీద మీరు ఉంచండి నాయన. పేతురు వాక్యం మాట్లాడుతూ ఉన్నప్పుడే కొర్నేలి ఇంటి వారు పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు తండ్రి. నాయన ఈరోజు ఈ వాక్యం వెల్లడి అవుతుండగానే నాయన నీ పరిశుద్ధాత్మ అభిషేకము ప్రతి కుమారుడు ప్రతి కుమార్తె పొందుకోవటానికి కృప చూపించండి. నూతన క్రియలు నూతన కార్యాలు నీ బిడ్డల జీవితాల్లో జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డ, ఈ వచనాన్ని నేను చదువుతున్నాను. బైబిల్లో ఉన్న వాళ్ళు దయచేసి మీ బైబిల్స్ ఓపెన్ చేసి చూడండి. adikandam నాలుగో అధ్యాయం తొమ్మిది పది వచనాలు. ఇక్కడ రాయబడింది, యెహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడనున్నాడని కయ్యూనును అడుగగా అతడు, నేనెరుగను, నా తమ్మునికి నేను కావలి వాడనా అనెను. అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొర్రపెట్టుచున్నది అని రాయబడింది. దేవుని బిడ్డ, ఇక్కడ సందర్భం ఏంటి అంటే, ఈ ఆదాముకి ఇద్దరు కుమారులు పుట్టారు. ఈ మొదటి కుమారుడు కయ్యూను, రెండో కుమారుడు హేబేలు. ఆదాము రెండు ప్రాముఖ్యమైన వృత్తులు కలిగిన వ్యక్తి, అంటే రెండు పనులు చేశాడు ఆదాం. ఒకటేంటంటే పొలాన్ని దున్ని విత్తనాలు వేసి పంటను పండించేవాడు. ఈ క ఈ యొక్క ఏ సారీ ఈ యొక్క ఆదాము రెండవ పని ఏంటంటే గొర్రెల్ని మేపేవాడు. ఈ ఈ క్రమంలో ఆదాంకి ఈ ఇద్దరు కుమారులు పుట్టారు, కయ్యూను, ఏబేలు. కయ్యూను ఆదాము చేసే పొలం పనిని తన వృత్తిగా ఎంచుకుని పొలాన్ని దున్నటం, పొలంలో విత్తనాలు వేసి పంటను పండించటం నేర్చుకున్నాడు. హేబేలు ఈ యొక్క తండ్రి దగ్గర, ఆదాము దగ్గర గొర్రెలు మేపటం చూసి గొర్రెల్ని తన స్వాస్థ్యముగా తీసుకుని గొర్రెల మందనే మేపటానికి ఇష్టపడ్డాడు. అయితే కయ్యూను చెడ్డ పనులు చేయటం ప్రారంభించాడు. దేవునికి కానీ, ఆ కయ్యూను యొక్క తండ్రి ఆదాముకి కానీ, తల్లి అవ్వకి కానీ ఇష్టం లేని పనులు ఈ కయ్యూను చేయటం ప్రారంభించాడు. భక్తిహీనమైన పనులు, చెడ్డ కార్యాలు, చెడ్డ పనులు, దేవునికి అయిష్టమైన మనస్సుతో కయ్యూను ఎదగటం ప్రారంభించాడు. హేబేలు తన తండ్రి అయిన ఆదాము దగ్గర దేవుని గురించి ఎక్కువగా తెలుసుకుని ఆదాముని దేవుడు ఎలా సృష్టించాడో, ఆదాముకి దేవుడు ఎలాంటి ఆశీర్వాదం ఇచ్చాడో, ఆదాము ఏ స్థితిలో నుండి పడిపోయాడో, ఆదాము దేవునితో ఉన్న అనుభవాలు అన్నిటినీ ఆదాము హేబేలుకి చెప్తే, హేబేలు ఆదాము దగ్గర ఆ పాఠాలు నేర్చుకుని హేబేలు హృదయము విశ్వాసంతో నింపబడి హేబేలు దేవుణ్ణి నమ్మి దేవునికి ఇష్టమైన వ్యక్తిగా జీవించడం ప్రారంభించాడు. హేబేలు తన విశ్వాసం ద్వారా నీతిమంతుడుగా మారిపోయాడు. బైబిల్లో రాయబడింది హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం నాలుగో వచనంలో, హేబేలు విశ్వాసం ద్వారా నీతిమంతుడుగా అయిపోయాడు, దేవునికి అర్పణలు అర్పించడం ప్రారంభించాడు. అయితే ఒకరోజు ఆదాము వాళ్ళిద్దరినీ దేవునికి అర్పణలు అర్పించమని చెప్తే కయ్యూను అర్పణని దేవుడు తృణీకరించాడు, హేబేలు అర్పణని దేవుడు అంగీకరించాడు. ఈ కయ్యూను దేవునితో సహవాసం చేయటం కంటే ఎక్కువగా కయ్యూను సాతాను మాటలు వినటం ప్రారంభించాడు. కయ్యూనికి సాతాను ప్రత్యక్షమయ్యేవాడు, కయ్యూనుతో సాతాను ఎక్కువగా మాట్లాడేవాడు. కయ్యూన్ని సాతాను తన సొంత కుమారుడుగా స్వీకరించినట్లుగా స్వీకరించి కయ్యూనిని అనేక విధాలైన మోసపు మాటలతో సాతాను లోపరుచుకుని కయ్యూనిని ఉపయోగించి తన తమ్ముడైన హేబేలును చంపటానికి ఒక పథకం రచించాడు.
ఈ కయీను ఒకరోజు తన పొలంలో పొలం దున్నుతా ఉంటంటే అదే టైంలో హేబేలు తన గొర్రెల మందను తీసుకుని గొర్రెలను మేపుకుంటా ఆ పొలం సైడ్ వచ్చాడు. అప్పుడు కయ్యూనికి ఆల్రెడీ తన హృదయంలో సాతాను బహుఘోరమైన అసూయ, బహుఘోరమైన కోపం, బహుఘోరమైన క్రోధం నింపేసి ఉంది. కాబట్టి ఈ కయీను ఆ క్రోధంతో, ఆ కోపంతో, ఆ అసూయతో హేబేలు తన యొక్క మందను తీసుకుని కయీను పొలం వైపు వస్తూ ఉంటంటే కయ్యూనికి అనిపించింది, ఎలాగైనా నేను హేబేలుని చంపేయాలి. ఈ హేబేలు దేవునికి ఇష్టంగా ఉన్నాడు, ఈ హేబేలు నా తల్లిదండ్రులకి ఇష్టంగా ఉన్నాడు, ఈ హేబేలు నా అక్క చెల్లెలకి ఇష్టంగా ఉన్నాడు, ఈ హేబేలు క్రియలు నీతిగా ఉన్నాయి, ఈ హేబేల్ని అందరూ మెచ్చుకుంటున్నారు, ఈ హేబేల్ని అందరూ కోరుకుంటున్నారు. కానీ నేను నా జీవితం సరిగ్గా లేదు, నా జీవితాన్ని అందరూ అంగీకరించట్లేదు, దేవుడు కూడా నా అర్పణలు అంగీకరించలేదు, నా తల్లిదండ్రులు కూడా నన్ను ఇష్టంగా చూడట్లేదు అని చెప్పి ఈ కయీను ఎలాగైనా హేబేల్ని చంపితే ఆ టైంలో ఇక మిగిలిన్న తన తల్లిదండ్రులు, తన అక్క చెల్లెళ్ళు వాళ్ళందరూ కయ్యూన్ని అందరు గౌరవిస్తారన్న చెడు ఉద్దేశంతో కయీను సాతాను చేత ప్రేరేపింపబడి ఈ హేబేలు వస్తుండటం చూసి ఎలాగైనా కయీను హేబేలును చంపాలి అని అనుకుని ప్లాన్ గీసుకుని వెయిట్ చేస్తున్నాడు. ఆ టైంలో హేబేలు గొర్రెల మందను మేపుకుంటా ఆ కయీను ఉన్న పొలం వైపు వెళ్తూ ఉంటుంటే కయీను అప్పుడే పొలాన్ని దున్నుతున్నాడు. దున్నటం అయిపో వచ్చేసింది. ఆ టైంలో హేబేలు యొక్క గొర్రెలు ఆ యొక్క కయీను యొక్క పొలంలోకి వెళ్ళి, కయీను యొక్క పొలంలోకి వెళ్తే కయ్యూనికి కోపం వచ్చి అక్కడ హేబేల్ని పిలిచి, నీ గొర్రెల్ని నా యొక్క పొలంలోకి ఎందుకు తోలుతున్నావు? నీ గొర్రెలకి నా పొలానికి ఏంటి సంబంధం? నీ గొర్రెలు నా పొలంలోకి వచ్చినాయి అని చెప్పి కయీను హేబేలుతో ఒక గొడవ పెట్టుకుని అతను దేనితో అయితే పొలాన్ని దున్నుతున్నాడో ఆ వస్తువుతో, ఆ ఇన్స్ట్రుమెంట్తో కయీను తన తమ్ముడైన హేబేలు తల మీద కొట్టి అతన్ని చంపేశాడు. ఎప్పుడైతే కయీను హేబేలును చంపుతున్నాడో హేబేలు తన అన్నని నన్ను చంపొద్దు చంపొద్దు అని బతిమలాడుకుంటా ఉన్నాడు. అయినా కయీను తన తమ్ముడైన హేబేలు మాట వినకుండా అతని గొర్రెలన్నిటి మధ్యలో హేబేలుని కయీను తన తల పగలగొట్టి చంపేశాడు. హేబేలు చనిపోయేటప్పుడు తన అన్నని బతిమలాడాడు, అన్నా నన్ను చంపొద్దు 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 అని. అయినా కూడా అన్న అయిన కయీను ఆ హేబేలు మాటలు వినకుండా హేబేలు తలని చితక్కొట్టేసి హేబేలు రక్తాన్ని భూమి మీద చిందించాడు. హేబేలు చనిపోయాడు. ఆ టైంలో ఈ కయీను తన తమ్ముడు శరీరాన్ని చూసి అది కదలకుండా, చలనం లేకుండా, ప్రాణం లేకుండా పడిపోయి ఉండటం కయీను చూసి కయ్యూను అనుకున్నాడు, ఒక్కసారి తమ్ముడిని కదిలించి చూద్దామని అనుకున్నాడు. తమ్ముడిని కదిలించి చూస్తే చచ్చిపోయాడు. కయ్యూను తన సొంత చేతులతో తన తమ్ముడైన హేబేలుని తల పగలగొట్టి, తల చిత్తకొట్టి, రక్తాన్ని భూమి మీద చిందించి చంపేశాడు. దేవుని బిడ్డ, మొదటి హంతకుడు కయ్యూను. కయ్యూనులో సాతాను ఉండి సాతాను కయ్యూనుని ఉపయోగించి కయ్యూను ద్వారా హేబేలుని చంపేశాడు. మొదటి హంతకుడు సాతాను, మొదటి హంతకుడు కయ్యూను. వీళ్ళిద్దరు కలిసి హత్య చేశారు. ఇప్పుడు హత్య చేసిన తర్వాత సాతాను కయ్యూను దగ్గర నుండి వెళ్ళిపోయాడు. కయ్యూను దగ్గర నుంచి ఎప్పుడైతే సాతాను వెళ్ళిపోయాడో కయ్యూను ఆ హేబేలును చూడటం ప్రారంభించాడు. తన సొంత తమ్ముణ్ణి తన రెండు చేతులతో తల పగలగొట్టి చంపేసి అతని రక్తము భూమి మీద చిందించడం కయ్యూనికి ఒక్కసారిగా చలనం లేకుండా అయిపోయింది. కయ్యూను అనుకుంటున్నాడు, అరే నేను ఎందుకింత తప్పు చేశాను? ఎప్పుడైతే సాతాను అతని దగ్గర నుంచి వెళ్ళిపోయాడో కయ్యూను పశ్చాత్తాపడ్డాడు. నేను ఎందుకు నా సొంత తమ్ముడిని చంపేశాను, నా చేతులతో నేను ఎందుకు నా సొంత తమ్ముడిని చంపేశాను అని ఏడ్చాడు కొంచెం సేపు. కానీ ఆ శవాన్ని ఏం చేయాలో కయ్యూనికి అర్థం కాలేదు. మొదటి శవం భూమి మీద సృష్టింపబడిన వాటన్నిటిలోకెల్లా మొట్టమొదట చనిపోయిన వ్యక్తి హేబేలు. హేబేలుది మొదటి శవం. హేబేలు హత్య చేయబడ్డాడు. ఇప్పుడు ఆ శవాన్ని ఏం చేయాలి? ఆ శవాన్ని అగ్నిలో కాల్చేయాలా? ఆ శవాన్ని సముద్రంలో పడేయాలా? ఆ శ ఆ శవాన్ని భూమిలో పాత పెట్టాలా? కయ్యూనికి అర్థం కావట్లా. ఎందుకంటే ఆ శవాన్ని చూస్తే తండ్రి అయిన ఆదాము, తల్లి అయిన అవ్వ, అతని అక్క చెల్లెళ్ళు వీళ్ళందరూ వచ్చి అడుగుతారు, ఎవరు ఈ హత్య చేశారు, ఎందుకు ఈ హత్య చేశారు అని కయ్యూన్ని అందరూ ద్వేషిస్తారు. అయితే కయ్యూను ఆ శవాన్ని దాచిపెట్టాలి. ఎక్కడ దాచిపెట్టగలుగుతాడండి? ఎక్కడ దాయాలో కయ్యూనికి అర్థం కాలేదు. వెంటనే కయ్యూను తన సొంత పొలంలో ఒక పెద్ద గుంట తోమాడు. ఆ గుంటలోకి ఈ యొక్క హేబేలు యొక్క శరీరాన్ని తీసుకుని వెళ్ళిపోయి ఆ గుంటలో పెట్టేశాడు. గుంటలో పెట్టి మట్టి పూడ్చేశాడు. అతని రక్తము, అతని యొక్క శరీరము మొత్తం ఆ గుంటలో కార్చబడింది, ఆ గుంటలో పెట్టబడింది. దాని మీద మట్టి కప్పేశాడు. కొన్ని చరిత్ర గ్రంథాలు ఏం చెప్తున్నాయి అని అంటే, ఈ కయ్యూను తన తమ్ముడైన హేబేలు యొక్క శరీరాన్ని తీసుకొని పోయి తన పొలంలో గుంట తీసి గుంటలో పాతి పెడితే ఆ గుంటలో నుంచి ఆ శరీరం ఒక్కసారిగా బయటకు వచ్చేసింది, పైకి వచ్చేసింది. ఒకే ఒక్కసారి అది అది ఒక బాల్ కనుక కింద కొడితే ఎలా పైకి వచ్చేసిద్దో అంత స్పీడ్గా పాత పెట్టబడిన ఆ యొక్క శరీరము పైకొచ్చేసింది.
ఎందుకు పైకొచ్చింది అని అంటే ఈ భూమి హేబేలుని తన తనలో కలుపుకోవటానికి ఇష్టపడలేదు. ఎందుకంటే మొట్టమొదట చనిపోవాల్సిన వ్యక్తి ఆదాము. ఎందుకంటే మొట్టమొదట సృష్టింపబడిన వ్యక్తి ఆదాము. మొదట సృష్టింపబడిన వ్యక్తి ఆదాము కాబట్టి, మొదటి మనిషి ఆదాము కాబట్టి, ఒకవేళ శరీరం గనక మట్టిలోకి రావాలి అని అంటే ఆదాము శరీరం మట్టిలోకి రావాలి. కానీ ఆదాము శరీరం కంటే కూడా ముందు హేబేలు యొక్క శరీరము మట్టిలోకి వస్తే ఈ యొక్క మట్టి, ఈ యొక్క భూమి తన యొక్క శరీరాన్ని తీసుకోవటానికి ఇష్టపడలేదు. ఇష్టపడక ఆ యొక్క శరీరాన్ని మళ్ళీ తిప్పి పంపించింది. కయ్యూనికి ఆశ్చర్యం కలిగింది. కయ్యూని ఏం చేశాడంటే మళ్ళీ ఆ గుంటని రెండోసారి తవ్వి ఆ గుంటలో మళ్ళీ ఈ యొక్క హేబేల్ని పెట్టాడంట. హేబేల్ని పెట్టి మట్టి పూడ్చేస్తే ఆ మట్టిని మళ్ళీ ఛేదించుకుంటూ ఆ మట్టి లోపల నుంచి హేబేలు యొక్క శరీరం రెండోసారి భూమి పైకి వచ్చేసింది. కయ్యూనికి అర్థం కాల. రెండోసారి ఎందుకు వచ్చిందంటే హేబేలు నీతిమంతుడు, నీతిమంతుణ్ణి ఈ యొక్క భూమి తీసుకోవటానికి ఇష్టపడలా. అందుకని రెండోసారి అతని శరీరం పైకి పైకి వచ్చేసింది. తర్వాత మళ్ళీ కయ్యూను ఏం చేశాడంటే ఆ గుంటని మళ్ళా తవ్వి ఆ గుంట లోపలికి ఈ యొక్క హేబేలు యొక్క శరీరాన్ని కయ్యూను లోపల పెట్టి మళ్ళీ మట్టి పూడ్చేశాడంట. మళ్ళీ కొంచెం సేపటికి ఆ యొక్క శరీరం మట్టి లోపల ఉండకుండా పైకొచ్చేసింది. ఆ శరీరం, ఆ శవం పైకొచ్చేస్తుంది, మట్టి లోపల ఉండట్లా. మూడోసారి ఎందుకు వచ్చింది అని అంటే ఈ భూమి దేవునికి ఆ యొక్క శరీరాన్ని చూపించిందంట. అయ్యా, మొదట హత్య చేయబడిన వ్యక్తి చూడండి, ఇదిగో సాక్ష్యము అని ఆ శరీరము భూమిలో ఉండకుండా భూమి ఆ శరీరాన్ని భూమి లోపల నుంచి పైకి తీసుకొచ్చింది. ఈ మూడు కారణాలను బట్టి మూడు సార్లు హేబేలు యొక్క శరీరం పూడ్చిపెట్టబడినా అది మట్టిలో ఉండకుండా మట్టి పైకి రావటానికి కారణమైంది. నాలుగోసారి ఈ కయ్యూను ఆ గుంటని లోతుగా తవ్వి ఆ శరీరాన్ని అందులో పెట్టేశాడు. అందులో పెట్టేసి కయ్యూను ఏమి తెలియనట్లు, ఏమి ఎరగనట్లు, ఏమి జరగనట్లు కయ్యూను ఇంటికి వెళ్ళిపోయాడు. గొర్రెలు పొలంలో ఉన్నాయి, శవము భూమి కింద పాతి పెట్టబడింది. కయ్యూను తన సొంత తమ్ముడిని చంపి కొంచెం పశ్చాత్తాపడి ఆ శరీరాన్ని మట్టిలో పూడ్చిపెట్టి కయ్యూను ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్తా వెళ్తా ఆయన అదే రోజు సాయంత్రం పూట ఈ ఆదాము అవ్వలు హేబేలు ఏమయ్యాడా అని ఆలోచిస్తూ ఉంటుంటే కయ్యూను ఒంటరిగా ఇంటి దగ్గర కూర్చొని ఉన్నాడు.
ఆ టైంలో దేవుడు కయ్యూను దగ్గరికి వచ్చాడు. దేవుడు కయ్యూను దగ్గరికి ఆ సాయంత్రం పూట, ఉదయం హత్య జరిగింది, సాయంత్రం పూట కయ్యూను దగ్గరికి దేవుడు ప్రత్యక్షమయ్యాడు. దేవుడు ప్రత్యక్షమయ్యి కయ్యూనుతో మాట్లాడుతూ అంటున్నాడు, కయ్యూను, నీ తమ్ముడైన హేబేలు ఎక్కడ ఉన్నాడు? ఆదాము అవ్వలు వాళ్ళు దేవుణ్ణి అడగకుండా, వాళ్ళకి తెలియకుండా, వాళ్ళకి ఏమీ అర్థం కాకుండా ఆదాము అవ్వ ఈ యొక్క హేబేల్ని ఎతకటానికి బయటికి వెళ్ళారు. ఆదాము ఒకవైపున వెళ్తే అవ్వ ఇంకో వైపున వెళ్ళింది. తన తన కుమారుడు, రెండో కుమారుడు గొర్రెలు మేపటానికి వెళ్ళాడు, ఎక్కడ ఇంకా రాలేదు అని వాళ్ళు వెతుకుతున్నారు. కానీ ఒంటరిగా కూర్చున్న కయ్యూన్ని వాళ్ళు అడగరా. దేవుడు వచ్చి కయ్యూన్ని అడుగుతున్నాడు, కయ్యూను, నీ తమ్ముడైన హేబేలు ఎక్కడ ఉన్నాడు? ఎక్కడ ఉన్నాడు? కయ్యూను అంటున్నాడు, ఆదాం దగ్గర నుంచి శరీరాన్ని కయ్యూను దాచిపెట్టాడు. హవ్వ దగ్గర నుంచి కయ్యూను తన తమ్ముడి శరీరాన్ని దాచిపెట్టాడు. ఆ మట్టిలో తన సొంత పొలంలో ఆ శవాన్ని పూడ్చిపెట్టాడు. కానీ దేవుని దగ్గర నుంచి ఎలా దాచిపెట్టగలుగుతాడు? బైబిల్లో రాయబడింది, హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయం పదమూడో వచనంలో, ఆయన మనం ఎవనికి లెక్క అప్పజెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు ఏది మరుగులేక సమస్తము తేటగా కనబడుతుందంట. మనం ఏది దేవుని దగ్గర దాయలేం, మనం ఎక్కడ దేవునికి కనబడకుండా దాయలేం. అలాంటిది కయ్యూను మట్టిలో శవాన్ని పెడితే దేవుడు చూడడు అని అనుకున్నాడు. దేవుడు వచ్చి ఇప్పుడు అడుగుతున్నాడు, కయ్యూను, నీ తమ్ముడైన హేబేలు ఎక్కడ ఉన్నాడు? దేవుని బిడ్డ, ఆ సమయంలో కయ్యూను స్థానంలో మీరు కానీ నేను కానీ ఉంటే మనం రిపెంట్ అవుతాం. అయ్యా, తెలిసి తెలియక తప్పు చేశాం, నన్ను క్షమించు అని అంటామేమో. కానీ కయ్యూను ఏమంటున్నాడంటే, నాకేం తెలుసు ప్రభువా, నన్నెందుకు అడుగుతున్నావు? నేనేమన్నా నా తమ్ముడికి కావలి వాడనా? నేనేమన్నా నా తమ్ముడికి సెక్యూరిటీ గార్డ్నా? నన్నెందుకు అడుగుతున్నావు? వాడు ఎటు పోయాడో నాకు తెలీదు, వాడు ఏం చేస్తున్నాడో నాకు తెలీదు, నన్నెందుకు అడుగుతున్నావు? నన్నెందుకు అడుగుతున్నావు? నేనేమైనా నా తమ్ముడికి కావలి వాడనా? నేనేమైనా నా తమ్ముడికి కావలి వాడనా? నేనేమైనా కాపలా కాస్తున్నానా? Why are you asking me O Lord? నన్నెందుకు అడుగుతున్నావు నాయన? నువ్వు నన్ను అడగకూడదు. నా జీవితం నేను జీవిస్తున్నా, నా బ్రతుకు నేను బ్రతుకుతున్నా, నేను ఒక ఇండిపెండెంట్గా జీవించే వ్యక్తిని. నా తమ్ముడికి నాకు ఎలాంటి సంబంధం లేదు, వాడికి నేను కాపలా లేను, వాడి సంగతి వాడు ఎటు పోయాడో నాకు తెలీదు. ఇదిగో మా నాన్న అయిన ఆదాము వాడిని ఎత్తుక్కురావటానికి వెళ్ళాడు, అవ్వ వాడిని ఎత్తుక్కురావటానికి వెళ్ళింది, కావాలంటే నువ్వు కూడా వెళ్ళి ఎత్తుక్కొచ్చుకో, వాడు ఎక్కడున్నాడో నన్నెందుకు అడుగుతున్నావు అని కయ్యూను దేవునికి సమాధానం చెప్తున్నాడు. దేవుని బిడ్డ దేవునికి అలా సమాధానం చెప్తున్నాడు. దేవుడు ఎంత తగ్గించుకుని కయ్యూను దగ్గరికి వచ్చాడో చూడండి. కరెక్ట్గా పాయింట్కి వచ్చేసాడు. కయ్యూను, నీ తమ్ముడైన హేబేలు ఎక్కడ ఉన్నాడు? నీ తమ్ముడైన హేబేలు ఎక్కడ ఉన్నాడు? దేవుని బిడ్డ, మీకు ఒక మాట చెప్తాను చూడండి. ధర్మశాస్త్రం, బైబిల్లో ధర్మశాస్త్రం అని ఉంది. ఈ ధర్మశాస్త్రంలో ఆరు వందల పదమూడు ఆజ్ఞలు ఉంటాయి. ఎవరైనా పరలోకంలోకి వెళ్ళాలి అని అంటే ఈ ఆరు వందల పదమూడు ఆజ్ఞలు తన జీవితకాలం అంతా పాటించాలి. ఈ ఆరు వందల పదమూడు ఆజ్ఞలలో కేవలం ఆరు వందల పన్నెండు ఆజ్ఞలు పాటించి ఒక్క ఆజ్ఞ పాటించకపోతే వాడు నరకంలోకి వెళ్ళిపోతాడు. కాబట్టి ఒక మనిషి ఆరు వందల పదమూడు ఆజ్ఞలు అన్నిటినీ పాటించలేడు, పాటించలేకపోతున్నాడు. అందుకని అందరు నరకంలోకి వెళ్తున్నారు. దేవుడు ఏం చేశాడంటే ఈ ఆజ్ఞలన్నిటినీ కట్ చేసి గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం చెప్తుంది, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, ఇందులోనే ధర్మశాస్త్రం మొత్తం ఉంది అని బైబిల్ చెప్తుంది. బైబిల్ ఏం చెప్తుందంటే ఈ బైబిల్లో ఉన్న ఆరు వందల పదమూడు ఆజ్ఞలు మనం పాటించలేం, కాబట్టి ఒక్క ఆజ్ఞ పాటించమన్నాడు. ఆ ఒక్క ఆజ్ఞ ఏంటంటే నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటావో నీ పొరుగు వారిని, మనల్ని మనం ఎలా ప్రేమించుకుంటామో మన సొంత సహోదరుల్ని, మన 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 పక్కనే ఉన్న మన పొరుగు వారిని మనం ప్రేమించాలి. ఈ ఒక్క ఆజ్ఞలోనే ఉంది. కయ్యూను తన సొంత తమ్ముడిని ప్రేమించలేకపోయాడు. అతని చీకట్లో ఉన్నవాడు. ఎవడైనా దేవుని దగ్గరికి వెళ్ళి నేను దేవునిలో నడుస్తున్నాను, నేను నీతిమంతుణ్ణి అని చెప్పుకుంటే కుదరదు. కనిపించే తన సొంత తమ్ముణ్ణి ప్రేమించలేకపోతే, కనిపించే తన ఆ సొంత అన్నని ప్రేమించలేకపోతే వాడు చీకట్లో ఉన్నట్లే, చీకట్లో నడిచినట్లే. ఇది యోహాను బోధ. కయ్యూను తన సొంత తమ్ముణ్ణి ప్రేమించలేకపోయాడు. దేవుడు వచ్చి అడుగుతున్నాడు, కయ్యూను నీ తమ్ముడు ఏడి? నీ తమ్ముడు ఎక్కడున్నాడు? నీ తమ్ముడైన హేబేలు ఎక్కడున్నాడు? కయ్యూను అంటున్నాడు, నేనేమైనా నా తమ్మునికి కావలి వాడనా? దేవుని బిడ్డ, హేబేలు ఎలాంటి వాడో చూడండి. హేబేలు విశ్వాసం కలిగిన వ్యక్తి, దేవుణ్ణి నమ్మాడు. కయ్యూన్లో దేవునికి నమ్మకం లేదు, దేవుని పట్ల నమ్మకం లేదు, దేవుని అందు విశ్వాసం లేదు. హేబేలు తాను నీతిమంతుడు. బైబిల్లో రాయబడింది, యేసు ప్రభు చెప్పాడు. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో బైబిల్ చెప్తుంది, హేబేలు నీతిమంతుడు.
హేబేలు యొక్క రక్తము భూమి మీద చిందింపబడితే ఆ రక్తము మొరపెడుతుంది. ఆ రక్తములో నుంచి ఒక స్వరము భూమి మీద నుంచి బయలుదేరింది. ఎప్పుడైతే హేబేలు చంపబడ్డాడో, ఏ క్షణమైతే హేబేలు హత్య చేయబడ్డాడో, హత్య జరిగే టైంలో హేబేలు రక్తము భూమి మీద పడింది. ఈ భూమి మీద పడిన ఈ రక్తము మొరపెట్టడం ప్రారంభించింది. ప్రా ఆ దేవుణ్ణి అడగటం ప్రారంభించింది. ఏమని అడుగుతుంది అని అంటే, ప్రభువా, నా అన్న నన్ను చంపాడు, నాకు న్యాయం చెయ్యి. నా అన్న నన్ను చంపేశాడు, నాకు న్యాయం చెయ్యి అని హేబేలు రక్తము ఈ భూమి మీద నుంచి అరవటం, కేకలు పెట్టడం ప్రారంభించింది. దేవుని బిడ్డ, హానోకు అనే ఒక ప్రవక్త ఉన్నాడండి బైబిల్లో. ఈ హానోకు అనే ఆయన ఈ భూమి మీద ఉన్నప్పుడు, శరీర ప్రకారంగా ఈ భూమి మీద జీవించినప్పుడు, హానోకుని దేవుడు ఒకరోజు ఒక స్థలాన్ని చూపించడానికి హానోకుకి ఒక దూతనిచ్చి, ఆ దూత ద్వారా ఈ హానోకుని దేవుడు ఒక స్థలాన్ని చూపించడానికి పంపించాడు. ఆ దూత హానోకుని ఒక స్థలంలోకి తీసుకెళ్ళాడు. ఆ స్థలము ఒక ఎత్తైన కొండ. ఆ కొండ చాలా అద్భుతంగా ఉంది. ఆ కొండలో ఒక లోతైన లోయ ఉంది. ఆ లోయ చీకటిగా ఉంది, కానీ ఆ లోయలో నుంచి మంచి సువాసన వస్తుంది. ఆ లోయ లోపల చదునుగా ఉంది. ఆ లోయ చాలా అద్భుతంగా ఉంది. ఆ లోయలో నుంచి ఒక స్వరము పైకి వెళ్తుందంట. ఆ కింద ఆ కొండలో ఉన్న లోయలో నుంచి, చీకటి కలిగిన ఆ లోయలో నుంచి, ఆ భూమిలో నుంచి ఒక స్వరము అలా పైకి వెళ్తుంది. ఆ స్వరం ఏమని పిలుస్తుందంటే, ప్రభువా, నా అన్న నన్ను చంపాడు, నాకు న్యాయం చెయ్యి. నా అన్న నన్ను చంపాడు, నాకు న్యాయం చెయ్యి అని ఆ లోతైన గుంటలో నుంచి ఆ స్వరము పరలోకానికి వినబడతా ఉంటుంటే, ఈ హానోక్ అనే ఆయన ఆ దృశ్యాన్ని చూసి, హానోక్ అనే ఆయన ఆ దేవదూతను అడిగాడు, అయ్యా, ఈ స్వరం ఎవరిది? ఈ స్వరం ఎందుకు ఇలా వస్తుంది అని అంటే ఆ దేవదూత చెప్పాడు, హానోకు, ఈ స్వరము హేబేలుది. హేబేలుని ఎప్పుడైతే కయీను చంపాడో అతని రక్తము ఈ భూమి మీద చిందింపబడింది. ఆ రోజు ఆ రక్తము దేవునికి మొరపెట్టింది. ఈ కయీను చంపబడిన తర్వాత అతని ఆత్మ పాతాళంలోకి వెళ్ళింది. ఇదిగో నువ్వు వింటున్న ఆ స్వరము పాతాళంలో నుంచి వస్తుంది. పాతాళంలో నుంచి హేబేలు యొక్క స్వరం ఏమని అడుగుతుందంటే, అయ్యా, నా నా అన్న నన్ను చంపాడు, నాకు న్యాయం చేయి. నా అన్న నన్ను చంపాడు, నాకు న్యాయం చేయి అని మొరపెడుతుంది. ఎప్పటి వరకు మొరపెట్టిందో తెలుసా? కయీను కయీను యొక్క సంతానం మొత్తం ఈ భూమి మీద నుంచి తుడిచివేయబడేంత వరకు.
కయ్యూను కయ్యూనికి పుట్టిన పిల్లలందరూ భూమి మీద నాశనం అయిపోయేంత వరకు, అంటే జల ప్రళయం వచ్చేంత వరకు ఆ స్వరము దేవుని సన్నిధికి వెళ్తానే ఉంది. అయ్యా, నా నా అన్న నన్ను చంపాడు, నా అన్న నన్ను చంపాడు, నా అన్న నన్ను చంపాడు అని. దేవుని బిడ్డ, ఒక వ్యక్తి యొక్క రక్తం ఈ భూమి మీద పడితే ఆ రక్తంలో నుంచి ఒక వాయిస్ బయలుదేరి పరలోకం వెళ్ళిద్ది. ఒక స్వరము ఇక్కడ నుంచి బయలుదేరి పరలోకం వెళ్తుంది. ఈ భూమి మీద ఎంతమంది రక్తం అయితే ఈ భూమి మీద చిందింపబడుతుందో అంతమంది రక్తం యొక్క స్వరము పరలోకంలోకి వెళ్ళి ఆ స్వరం ఏమంటుందంటే, మమ్మల్ని ఫలానా వ్యక్తి చంపాడు, ఆ వ్యక్తికి నాకు న్యాయం చేయి ప్రభువా అని స్వరాలు ఈ భూమి మీద నుంచి వెళ్తున్నాయి. దేవుని బిడ్డ, హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఒక అద్భుతమైన మాట రాయబడింది. భూమి మీద ఎంతమంది చనిపోతున్నారో, ఎవరైతే హత్య చేయబడుతున్నారో ఆ చనిపోయిన వ్యక్తి యొక్క రక్తం భూమి మీద పడినప్పుడు ఆ రక్తంలో నుంచి ఒక స్వరము పరలోకానికి వెళ్ళి దేవుణ్ణి అంటుంది, అయ్యా మమ్మల్ని ఫలానా వ్యక్తి చంపాడు, అయ్యా మాకు న్యాయం చేయి, అవతల వాడికి నాకు న్యాయం చేయి అని ఆ స్వరం వినపడుతుంది. కానీ ఒక్క స్వరము ఈ భూమి మీద ఒక వ్యక్తిని మనుషులు చంపారు, ఆయన పేరు యేసు క్రీస్తు ప్రభువారు. ఆయన రక్తం ఈ భూమి మీద చిందింపబడింది. ఆయన రక్తం ఈ భూమి మీద చిందింపబడినప్పుడు ఆ రక్తంలో నుంచి ఒక ప్రత్యేకమైన స్వరము పరలోకంలోకి వెళ్ళింది. ఆ స్వరము హేబేలు అన్నట్టుగా అంటలా. హేబేలు ఏమన్నాడు? నా అన్న నన్ను చంపాడు, నాకు న్యాయం చెయ్యి అని అంటున్నాడు. కానీ ఈయన ఏమంటున్నాడు అని అంటే, యేసుక్రీస్తు యొక్క రక్తం ఈ భూమి మీద నుంచి ఆయన స్వర ఆ రక్తంలో నుంచి ఆయన స్వరం ఈ భూమి మీద నుంచి పరలోకంలోకి వెళ్తా ఏమని అంటుంది అని అంటే, ప్రభువా వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు, వీరిని క్షమించు, వీరిని రక్షించు, లోకంలో ఉన్న మనుషుల్ని రక్షించు అని యేసయ్య రక్తం మొరపెడుతుంది. దేవుని బిడ్డ, యేసయ్య రక్తం మనల్ని సమస్త పాపముల నుంచి రక్షిస్తుంది. హేబేలు రక్తం నా అన్న నన్ను చంపాడు, నాకు న్యాయం చేయని అడుగుతుంది. అందుకనే దేవుడు దిగొచ్చి కయ్యూని దగ్గర నిలబడి కయ్యూన్తో అంటున్నాడు, కయ్యూను నీ తమ్ముడైన హేబేలు ఎక్కడ ఉన్నాడు? కయ్యూను అంటున్నాడు, నేను నా తమ్ముడికి ఏమన్నా కావలి వాడనా, నేను నా తమ్ముడికి ఏమైనా కావలి వాడనా అంటున్నాడు. కానీ దేవుడు చెప్పాడు, కయ్యూను నీ తమ్ముని యొక్క రక్తము, నీ తమ్ముని యొక్క రక్తము యొక్క స్వరము నాకు వినబడుతుంది, నీ తమ్ముని యొక్క స్వరము నాకు వినబడుతుంది. ఏ రక్తాన్ని అయితే భూమి మీద చిందించావో ఆ రక్తం నాకు మొరపెడుతుంది అని కయ్యూన్ని దేవుడు అడిగాడు. దేవుని బిడ్డ, ఈరోజు నీ కోసం నా కోసం యేసయ్య ఈ భూమి మీద రక్తం చిందించాడు. ఆ రక్తం మొరపెడుతుంది, ప్రభువా ఈ వినోద్ని రక్షించు, వినోద్కి ఏం తెలీదు రక్షించు. నీ పేరు పెట్టి ఆ రక్తం మొరపెడుతుంది, ప్రభువా ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడో తెలీదు, ఈ బిడ్డను రక్షించు. యేసయ్య రక్తం మనల్ని రక్షించింది దేవుని బిడ్డ. దేవుని బిడ్డ, కయ్యూన్ని హేబేలు చంపాడు, యేసు ప్రభుని మానవులందరూ చంపారు. కయ్యూని రక్తం చెప్పింది, నా అన్నకి నాకు తీర్పు తీయచ్చు, అంటే నా అన్నని నాశనం చేయి ప్రభువా అని హేబేలు రక్తం అడుగుతుంది. కానీ యేసు రక్తం ఏమడుగుతుందంటే, ప్రభువా తండ్రి ఈ బిడ్డలందరూ ఏం చేస్తున్నారో వీరికి తెలీదు, వీరిని క్షమించు, వీరిని రక్షించు అని అంటుంది. యేసయ్య రక్తం అమూల్యమైన రక్తం. దేవుని బిడ్డ, ఈరోజు నీ జీవితాన్ని యేసయ్య రక్తానికి అప్పగించు. యేసయ్య రక్తం నీ మీదకి వచ్చింది అని అంటే ఆయన నీ పాపాలన్నీ కడిగి నిన్ను పరిశుద్ధపరిచి పవిత్రపరిచి నూతన పరచగలుగుతాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. దయచేసి అందరికీ ఈ ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధ గొప్ప దేవ, మీ కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. పరమ తండ్రి, హేబేలు చనిపోయినప్పుడు అతని రక్తము మీకు మొరపెట్టింది ప్రభా. తన అన్న తనను చంపాడని మొరపెట్టింది. అప్పుడు మీరు కయ్యూను దగ్గరికి దిగొచ్చారు తండ్రి. యేసు ప్రభువును కూడా మేము చంపేశాం తండ్రి, సిలువేశాం నాయన. ఆ రక్తం నీ దగ్గరకు వచ్చి మొరపెట్టింది, వీరేం చేయుచున్నారో వీరికి తెలీదు, వీరిని క్షమించు అని. తండ్రి, ఈరోజు యేసయ్య రక్తం ద్వారా మాకు పాప క్షమాపణ, యేసయ్య రక్తం ద్వారా మాకు విమోచన, యేసయ్య రక్తం ద్వారా మాకు రక్షణ ఇచ్చినందుకు వందనాలు నాయన. ఈ వాక్యం విన్న ప్రతి కుమారుడు కుమార్తెని మీ రక్తంతో కడగండి, పాప క్షమాపణ అనుగ్రహించండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి, నూతన పరచమని యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.